It is our national festival. On this day in 1947, India got freedom from the British rule. We sing national anthem Jana Gana Mana. I am proud to be an Indian. I love my country.
Morning, I call myself. My name is I am studying UKG in English school. Today in August, we are celebrating 79th Independence. Happy Independence. Thank you.
నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నా బెస్ట్ ఫ్రెండ్ మా బిల్డర్ శ్రీ సుధాకర్ గారికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి కూడా మా ప్రత్యేక ఏఎన్ఎల్ స్కూల్ తరఫున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మా స్కూలు ఏఎన్ఎల్ స్కూలు స్టార్ట్ చేసి 12 ఇయర్స్ అయింది, 12 సంవత్సరాలు అయింది. సుమారుగా మా స్కూల్ నుంచి 10,000 మందికి స్టూడెంట్ పైగా చాలామంది స్థిరపడి ఉన్నారు. అలాగే అందరికీ కూడా మన స్వాతంత్రం రావడానికి పెద్ద పెద్ద నాయకులు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు ఇలా పెద్ద పెద్ద వ్యక్తులంతా కూడా మన స్వాతంత్రం రావడానికి, మనం ఇలాగ స్వతంత్రంగా మాట్లాడడానికి కూడా అవకాశం కల్పించారు. వారందరికీ కూడా మనం స్మరించుకునే రోజు ఇది స్వాతంత్ర దినోత్సవం. అందువల్ల వాళ్ళందరికీ కూడా మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।